రాష్ట్రంలో పడకేసిన వైద్యం, నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి కుర్చీలో ప్రవాసం, ఎమర్జెన్సీలో వెళ్లినా పట్టించుకొని వైద్యులు, బెడ్లు లేకపోవడంతో కుర్చీలో కూర్చున్న గర్భిణి తెల్లవారుజామున తీవ్ర రక్తస్రావంతో ప్రవాసం, నీలోఫర్లో బెడ్ల కొరత, ఒకే బెడ్డుపై ముగ్గురికి చికిత్స అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఘోరం ఇది, చాలా బాధాకరమైన విషయం. మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పాపం తెలంగాణ ప్రాంత బిడ్డలకే తెలియదు, రాజనరసింహ అన్న ఉన్నాడు. మీరు వైద్య శాఖ మంత్రి లేడు అనుకునేది, విద్యాశాఖ మంత్రి లేడు, మున్సిపల్ శాఖ మంత్రి లేడు, హోంమంత్రి లేడు, మిగతా మంత్రులు ఉన్నారు. జర పైలం ఆలోచించుకోరి. ఇగో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఏందిది? నా ఆడబిడ్డ గర్భిణీతో వస్తే కనీసం ప్రవాసం చేయడానికి కూడా బెడ్లు దొరకని పరిస్థితి. ఏం చేస్తున్నారా వ్యవసాయ మన వైద్య శాఖ మంత్రి? ఏడబోతున్నది? ఒకసారి మీరే ఆలోచించాలి. రుణం రాక ఆగిన రైతన్న గుండె, నేను చెప్పలే రుణమాఫీతోని పూర్తి స్థాయిలో ఆగమాగమైపోతున్న పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది రైతులకు ఇబ్బందికరమైన పరిస్థితులు. కొందరు బ్యాంకుల్నే, కొందరు ఇతరత్ర ప్రాణాలు వదలరు. రుణమాఫీ అనేది తెలంగాణలోని అందరికీ చేయాలి. బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, ఏ పార్టీ లేదు. రైతా ఓకే రైట్, రుణమాఫీ ఫిక్స్ అనే కోణంలో ఉండాలి. ప్రభుత్వం అనేది ఖచ్చితంగా కూడా చేపట్టాలి, ప్రతి ఒక్క రైతుకు చేయాలి. ఈ తెలంగాణలో ఎంతమంది రైతులు ఉన్నారో వారందరికీ మీరు పస్తులు ఉంటారా, మీరు అన్నం తినరా, నాకు సంబంధం లేదు, కానీ రైతులందరికీ చేయాలి. గిట్ల ప్రాణాలు పోతే ఎట్లన్నా? ఏందన్నా ఇవాళ వీళ్ళు రేపు మన నాయననో మన అన్ననో అక్కనో తమ్ముడో ఎవరన్నా ఉంటే ఏంది పరిస్థితి? ఇది ఇంతటితో ఆగిపోతుందా అన్న? ఓ తెలంగాణ ప్రజలారా, దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలి కదా.